తెలంగాణలో ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధం చేశామని తెలంగాణ ఎన్నికల ప్రధాన అధికారి వికాస్రాజ్ చెప్పారు. 12 కేంద్ర బలగాలతో కౌంటింగ్ కేంద్రాల వద్ద భద్రత ఏర్పాటు చేశామన్నారు. ఈసీ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని సీఈఓ వికాస్రాజ్ హెచ్చరించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఉంటుందని 144 సెక్షన్ అమలు చేస్తున్నట్లు చెప్పారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్ హాల్లోకి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకొచ్చేందుకు అనుమతి లేదని వికాస్రాజ్ అన్నారు. జూన్ 4న ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుందని వికాస్రాజ్ తెలిపారు.
తర్వాత కమింగ్ టు ఇది అవుటర్ అరేంజ్మెంట్. తర్వాత coming to the inside arrangement. Inside arrangement అంటే most importantly entire hall multiple CCTV cameras పెట్టేసి every nook and corner of the counting center will be, counting hall will be covered. అంటే దాంట్లో ఏది no area of that counting hall will be left uncovered, 100% cover చేయడం జరుగుతుంది. తర్వాత స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్కి బ్యారికేడ్ చేసి ఎక్స్క్లూసివ్ డెడికేటెడ్ దారి ఉంటుంది. That will also be covered with CCTV. EVMs తర్వాత 17C ఆ రెండుటిని తీసుకువస్తారు అదే దారిలో, which will be covered by CCTV, and it after counting it will be taken out by the same path. ఆ బ్యారికేడింగ్ లోపల ఈ ఈవీఎంస్ అండ్ ఈవీఎం క్యారింగ్ మనుషులు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎవరు పోవడానికి లేదు అక్కడ. So that will be an exclusive pathway only for those people. Now coming to the counting, మన దగ్గర టోటల్ ఈ రోజుకి నిన్నటికి 2,17,000, 2,18,000 వరకు పోస్టల్ బ్యాలెట్స్ వచ్చాయి. ఇది ఇంకా కొద్దిగా పెరగచ్చు, ఎందుకంటే ETPBS electronically transmitted postal ballot service ఓటర్స్కి ఏవి పోతాయి అది ఇంకా వస్తున్నాయి. 4th నాడు 8 o'clock morning వరకు whatever comes will be taken for counting. So still we are getting some numbers daily. Postal ballot counting కోసం 276 టేబుల్స్ పెట్టడం జరిగింది.
దానికి హాల్స్ నేను ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు. ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి అట్లీస్ట్ వన్, ఒక రెండు ప్లేస్లో రెండు రెండు కౌంటింగ్ హాల్స్ పోస్టల్ బ్యాలెట్ కోసం ఉంటాయి. ఈ హాల్స్ లోపల టోటల్ అంతా కలిపి 276 టేబుల్స్ ఉంటాయి. ఒక్కొక్క టేబుల్ మీద ఒక్కొక్క ఏఆర్ఓ ఉంటారు. Every table postal ballot count చేసే ప్రతి టేబుల్ మీద ఒక senior officer designated by Election Commission ARO గారు ఉంటారు. ఆయన కింద ఒక సూపర్వైజర్ ఉంటారు, కౌంటింగ్ సూపర్వైజర్, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, తర్వాత ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. Every table will have a micro observer. So ఇది అంతా చేసేది ఆల్మోస్ట్ 1600-1700 వరకు staff will be involved in the counting of postal ballots. తర్వాత ఈటీపీబీఎస్కి కొంత ప్రిస్క్రైబ్డ్ ప్రొసీజర్ ఉంది ఈసీఐ వారిది. అంటే ఈటీపీబీఎస్ అంటే అది ఎన్వలప్స్ వస్తాయి. ఎన్వలప్స్లో స్కానింగ్ అవి అంతా ఉంటాయి. ఆ స్కానింగ్ చేసుకొని తర్వాత దాన్ని పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్కి పంపడం జరుగుతుంది. ఆ స్కానర్స్ మన దగ్గర డిపెండింగ్ అపాన్ ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఎన్ని ఈటీపీబీఎస్ రాబోతున్నాయి దాన్ని బట్టి 135 స్కానర్స్ పెట్టడం జరిగింది. దీనికి ఈ స్కానింగ్ దానికి సెపరేట్ టేబుల్స్ ఉంటాయి. దాని మీద కూడా ఒకరు ఏఆర్ఓ ఉంటారు. 10 టేబుల్స్ వరకు ఉంటే ఒకరు ఏఆర్ఓ, అంతకంటే ఎక్కువ ఉంటే ఇద్దరు ఏఆర్ఓస్ ఉంటారు. ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఒకరు అసిస్టెంట్ ఉంటారు. వీళ్ళు బేసికలీ స్కాన్ చేసి అన్నిటికీ లెక్కలు పెట్టుకుంటారు, కరెక్ట్గా ఉన్నాయా లేదా చూస్తారు. చూసిన తర్వాత ఆ బ్యాలెట్ని పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ దగ్గరకి పంపించేస్తారు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఇది ఓవరాల్ ప్రొసీజర్. తర్వాత ఈవీఎంలోకి వస్తే మనకు మ్యాక్సిమం 24 రౌండ్స్ ఒక 3 అసెంబ్లీ సెగ్మెంట్స్లో జరుగుతాయి. Choppadandi of Karimnagar constituency, Yakutpura of Hyderabad constituency and Devarakonda of Nalgonda constituency. ఈ 3 సెగ్మెంట్స్లో ఒక 24 24 రౌండ్స్ వరకు జరుగుతాయి. మిగతా అన్ని చోట్ల దీనికంటే తక్కువే ఉంటాయి. అట్లాగే మినిమం రౌండ్స్ చూడాలంటే 13 రౌండ్స్ 3 సెగ్మెంట్స్లో ఉంటాయి. ఈ 3 సెగ్మెంట్స్ ఏంటంటే Armoor of Nizamabad constituency, Bhadrachalam of Mahabubabad constituency and Aswaraopet of Khammam constituency.